హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, కలలో కూడా ఊహించని శుభవార్త గురువారం రోజున నువ్వు వినబోతున్నావు. ఈ అవకాశాన్ని నువ్వు వదులుకోవద్దు. ఇది వదిలితే సర్వం కూడా వదులుకున్నట్లే. ఒక్కసారి విని చూడు తల్లి అని అద్భుతాన్ని చూస్తావు. నా మీద నమ్మకంతో శివపుత్రుణ్ణి తాకు తల్లి, ఎటువంటి శుభవార్త నువ్వు చేరుతుందో తెలుసుకో అమ్మా అని చెప్పి బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లో తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. బాబాగారి కళ్ళలోకి చూస్తూ శివపుత్రుని అయితే తాకండి ఫ్రెండ్స్. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లో తెలుసుకుందాము. తల్లి, జీవితంలో ప్రతి మనిషికి కూడా కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నా జీవితంలో సుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ కష్టం వచ్చినప్పుడు మానవుడు కుంగిపోతూ ఉంటాడమ్మా. లాభం వచ్చినప్పుడు సంతోషంగా ఉంటాడు. కానీ మనిషి స్థిమితంగా నిలకడగా ఉన్న వ్యక్తి కష్టంలో అయితే ఎలా ప్రవర్తిస్తూ ఉంటాడో సుఖంలో కూడా అదే విధానంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. కనుక అటువంటి మనస్తత్వం కల వ్యక్తి దేనికి కూడా పడిపోడు, సుఖానికి కూడా పడిపోడు, కష్టానికి కూడా పడిపోడు. అయితే ఇదంతా కూడా నీకు ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ కథను చాలా జాగ్రత్తగా విని తీరాలి. అప్పుడు నీకు సమస్తం అర్థమవుతుంది. నేను చెప్పబోయే ఆ సందేశం ఏమిటో ఈ కథ ద్వారా తెలుసుకో అమ్మా. ఒక ఊరిలో ఒక వ్యక్తి అందరి చేతిలో పూర్తిగా మోసపోతాడు. అంటే భార్య బిడ్డల చేతుల్లో, తోబుట్టువుల చేతుల్లో, ఊళ్ళో జనం చేతిలో మోసపోతాడు. ఇక అతను ఏం నిర్ణయించుకుంటాడు అంటే, ఇక నేను బ్రతకడం అనవసరం, ఇటువంటి దిక్కుమాలిన సమాజంలో బతకలేను, నేను చనిపోవాలి అనుకొని ఒక కొండ అంచు చివరికి వెళ్ళి నిల్చుంటాడు. ఎంత పెద్దగా అరుస్తాడు, ఈ సమాజంలో ఈ కుళ్ళు కుతంత్రాలు స్వార్థమున్న సమాజంలో నేను బ్రతకనుగాక బతకను అని అంటాడు. మెట్టు కింద తపస్సు చేసుకుంటున్న స్వామీజీ ఆ కేకలను వింటాడు. ఆ కేకలు విని పరుగు పరుగున అతని దగ్గరికి వస్తాడు. ఎందుకు ఇక్కడ నిల్చున్నావు, ముందుకు వెళ్ళడానికి దారి ఏమీ లేదు కదా అని అమాయకంగా అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, ఏమిటి స్వామి, నేను పిచ్చివాడిలాగా కనిపిస్తున్నానా? ముందు దారి ఎందుకు ఉంటుంది? నేను ఇక్కడ నుండి దూకి చనిపోవాలని వచ్చాను. అవునా, అలాగా? అయితే నువ్వెందుకు చనిపోవాలని అనుకుంటున్నావు? కారణం ఏంటి? జీవితంలో ఏ వ్యక్తి కూడా అలాగే ఈ భూమి మీద నివసించి ఉండడు. ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ ఏదో ఒక రూపంలో చనిపోవాల్సిందే అమ్మా. మరి దైవం నిర్ణయించిన చావు కంటే ముందే ఎందుకు నిర్ణయించుకుంటున్నావని సాధువు అడుగుతాడు. అప్పుడు అతను అతని జీవితంలో జరిగిన మోసాలన్నింటినీ కూడా చెప్తాడు. ఇలా అంటాడు, ఇందులో ఏ స్వార్థము లేదు నాయన, నువ్వు మాత్రం ఏ స్వార్థం లేకుండా ఉన్నాను అని అనుకుంటున్నావా? నువ్వు ఎవరిని కూడా మోసమే చేయలేదు అని ఆ స్వామీజీ అతన్ని అడుగుతాడు. అప్పుడు అతను ఏం చెప్తాడు అంటే, లేదు స్వామీజీ, నేను ఎవరిని కూడా మోసం చేయలేదు. నా మీద మీకు నమ్మకం కలగకపోతే కనుక మా ఊరికి రండి, ఫలానా అబ్బాయి ఎటువంటి వాడో అని అడగండి. అందరూ కూడా నా గురించి మంచిగానే చెప్తారు తప్ప ఎవరు కూడా నా గురించి చెడుగా చెప్పరు. అలా బ్రతికిన వాడిని స్వామి, అందరికీ కూడా మంచి చేయబోయి నేనే అందరి చేతుల్లో దారుణంగా మోసపోయాను. కనీసం కట్టుకున్న భార్య కూడా నన్ను అర్థం చేసుకోలేదు, నన్ను మోసం చేసింది. అందుకే నేను చనిపోవాలని అనుకుంటున్నానని ఆ వ్యక్తి ఆ స్వామీజీతో చెప్తాడు. స్వామీజీ ఇలా అంటాడు, నాకైతే నీ మీద నమ్మకం లేదు, నువ్వు కూడా స్వార్థపరులాగానే ఉన్నావు అనేసరికి ఆ వ్యక్తి ఇలా అంటాడు, మరి నా మంచితనాన్ని, నా స్వార్థం లేనితనాన్ని నిరూపించుకోవాలి అంటే నేను ఏమి చేయాలి? నేను ఎలాగైనా సరే నా గొప్పతనాన్ని నిరూపించుకోవాలి స్వామి అంటాడు. అప్పుడు స్వామీజీ ఇలా అంటాడు, నాయన ఈ పక్కనే నాకు ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో నువ్వు నాతో పాటు ఒక సంవత్సరం పాటు గడపాలి. ఈ సంవత్సరంలో గనక నువ్వు మంచివాడివి, నమ్మకస్తుడివి అని నాకు అనిపిస్తే గనక తర్వాత నీకు ఎటువంటి న్యాయం జరగాలో అది చేపిస్తాను అంటాడు. సరే స్వామి అని చెప్పి ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా అతను ఆ సాధువుతో పాటు ఆశ్రమానికి వెళ్తాడు. ఇక ఆశ్రమంలో సాధువు ఏం చెప్పినా కూడా చేస్తాడు. సాధువుకి చక్కగా వంట చేసి పెడతాడు. అలాగే ఆశ్రమంలో ఉన్న మిగతా వ్యక్తులతో ఆనందంగా గడుపుతాడు. అయితే ఒకరోజు సాధువు అతన్ని పిలుస్తాడు. పిలిచి ఒక గదిలోకి తీసుకొని వెళ్తాడు. అక్కడ ఒక ఉట్టిలో ఉన్న కుండకు ఏదో ఒకటి ఉంటుందన్నమాట. దానికి ఆ కుండను చూపించి, నాయన ఆ కుండలో విషం ఉంది. ఆ విషం తాగిన వారు ఎవరైనా సరే ఎటువంటి నొప్పి లేకుండా, బాధ లేకుండా హాయిగా నిద్రపట్టి నిద్రలోనే తమ ప్రాణాలను వదిలేస్తారు అని ఆ వ్యక్తితో స్వామీజీ చెప్తాడు. అప్పుడు ఆ వ్యక్తి ఏమంటాడంటే, స్వామీజీ ఎందుకు ఇప్పుడు నాకు ఇదంతా చెప్తున్నారు అని అడుగుతాడు. ఏమీ లేదు నాయన, పొరపాటున నువ్వు అది తాగేది అనుకొని నువ్వు తాగేస్తే నీ ప్రాణాలు పోతాయి కదా, అందుకనే ముందు జాగ్రత్తగా నేను చెప్తున్నాను అని సాధువు అంటాడు. సరే స్వామి అని చెప్పి ఆ వ్యక్తి అతని పనులు అతను చూసుకుంటూ ఉంటాడు. తర్వాత స్వామీజీ తన శిష్యులతో కలిసి పక్క ఊరికి వెళ్దాము అని చెప్పి అడవి గుండా ప్రయాణిస్తూ ఉంటారు. అలా ప్రయాణిస్తూ ఉండగా కొంతమంది దుండగులు స్వామి మీద అలాగే అతని శిష్యుల మీద దాడి చేస్తారు. ఆ దాడి చేసే సమయంలో మిగతా శిష్యులు వయసులో ఉన్నవారు కాబట్టి ఆ శిష్యులందరూ కూడా ఆ దుండగులకి దూరంగా పరుగు పరుగున పారిపోతాడు. కానీ సాధువు వయసుకొచ్చిన పెద్దదైన గుణంతో అతన్ని గాయపడతాడు. ఆత్మహత్య చేసుకోబోయే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను వెంటనే సాధువుని ఆ దుండగుల నుంచి రక్షించి ఆశ్రమానికి తీసుకొని వెళ్తాడు. అప్పుడు సాధువు ఇలా అంటాడు, నాయనా, నువ్వు నాకు పునర్జన్మనిచ్చావు. అందరూ కూడా నాతో ఎప్పటి నుంచో కలిసిమెలిసి ఉంటున్నారు. కానీ ప్రాణాల మీదకి వచ్చేసరికి వారు నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోయారు. అని నువ్వు మాత్రం ప్రాణాలను కూడా లెక్క చేయకుండా నన్ను ఆ దుండగుల నుండి కాపాడావు. నాకు ఇప్పుడు నీ మీద పూర్తి నమ్మకం వచ్చింది అని ఆ సాధువు అంటాడు. ఆ వ్యక్తి ఎంతో సంతోషిస్తాడు. మరుసటి రోజు ఆ సాధువుకి కొంచెం అనారోగ్యం అనేది కలుగుతుంది. స్వామీజీ అంతా మనసులో అనుకుంటాడు, ఈ ఆశ్రమాన్ని తన తర్వాత ఖచ్చితంగా ఆ వ్యక్తే చూసుకుంటాడు, చూసుకోవాలి అని చెప్పి అక్కడ ఉన్న శిష్యులందరినీ కూడా పిలుస్తాడు. శిష్యులారా, నాకు ఆరోగ్యం అనేది క్షీణిస్తూ ఉంది. నా తర్వాత ఈ ఆశ్రమం యొక్క పూర్తి బాధ్యతలు, మీ యొక్క పూర్తి బాధ్యతలు నేను ఇతనికి అప్పచెప్తున్నాను. ఇతను సలహా సూచనలు లేకుండా మీరు ఏ పని చేసినా చేయకూడదు. అతను ఏది చెప్పినా సరే కాదు కూడదు అని అతను అనకుండా చేసి తీరవలసిందే అని ఆ సాధువు అందరికీ చెప్పేసరికి కొండకి చనిపోవాలన్న వ్యక్తి కూడా ఉన్నాడు కదా, అతనికి చాలా సంతోషం కలుగుతుంది. ఆహా, ఆశ్రమం అంతా కూడా నాదేనంట, ఈ ఆశ్రమంలో ఉండే వారందరూ కూడా నా చెప్పు చేతుల్లో ఉన్నారంట అన్నీ అతనికి చిన్న స్వార్థం అనేది కలుగుతుంది. కానీ అదంతా కూడా మనసులోనే పెట్టుకొని ఆ గురువుగారు ఏం చెప్తాడు అంటే, మీరు చివరి దశలో నన్ను నమ్మి ఇచ్చిన బాధ్యతను నేను నిలబెట్టుకుంటాను అంటాడు. ఇక రోజు రోజుకి ఆ స్వామీజీ ఆరోగ్యం అనేది కుదుట పడుతూ వస్తుందన్నమాట. కానీ ఇతర మాత్రం ప్రతిరోజు స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఎప్పుడు ఇతని ఆరోగ్యం క్షీణిస్తుందా, త్వరగా ఎప్పుడు చనిపోతానా అని చెప్పి చూస్తూ ఉంటాడు.
కానీ అతని ఆలోచన వ్యతిరేకంగా స్వామీజీ ఆరోగ్యం రోజు రోజుకి కుదుటపడి ఆఖరికి ఆయన ఆరోగ్యం అనేది పూర్తిగా మెరుగవుతుంది. ఇక ఇదంతా కూడా గమనించిన ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఏమనుకుంటాడు అంటే, ఇదేమిటి సాధువు చెప్పిన చనిపోతాడని చెప్పి అనుకుంటే స్వామీజీ ఆరోగ్యం ఎలా మెరుగుపడుతుంది ఏంటి అని అనుకొని మనసులో ఇతన్ని ఎలాగైనా చంపేయాలని చెప్పి ఒక పన్నాగం పన్నుతాడు. మనసులో ఇలా అనుకుంటాడు, ఇతన్ని ఒక నదిలోకి తోసేస్తే వామ్మో నదిలోకి తోస్తే ఈదుకుంటూ వస్తాడు, పోనీ కత్తితో నరికేస్తే వామ్మో కత్తితో నరికేసిన అనుమానం నా మీదే వస్తుంది, ఎటువంటి అనుమానం రాకూడదు, నేను చెప్పినట్లుగా తెలియకూడదు, కానీ ఏ గాయం కూడా అవ్వకూడదు అని అతన్ని చంపాలి అని చెప్పేసి అనుకుంటాడు. అప్పుడు ఒకసారి స్వామీజీ చూపించిన ఉట్టిలో ఉన్న గుర్తుకి గుర్తుకొస్తుంది. అది అనుకున్నట్లుగానే స్వామీజీకి తను తినే ఆహారంలో ఆ విషాన్ని కలిపి తినిపిస్తాడు. ఆ ఆహారం తిన్న తర్వాత ఆ సాధువు పడుకొని నిద్రపోతూ ఉంటాడు. ఇక తెల్లవారుతుంది. అందరు శిష్యులు నిద్రలేస్తారు. సాధువు మాత్రం ఇంకా నిద్రలేవడు. అప్పుడు శిష్యులందరూ ఏమిటి స్వామీజీ ఇంకా లేగలేదు అని అందరూ కూడా స్వామీజీ దగ్గరకు వస్తారు. అందులో ఒక శిష్యుడు నాడి పట్టుకొని చూసి, ఇక మనకు సాధువు లేడు, సాధువు మరణించారు అని చెప్తాడు. ఇక మిగతా శిష్యులందరూ కూడా బోరు బోరున ఏడవడం మొదలు పెడతారు. కానీ ఈ వ్యక్తి మాత్రం మనసులో సంతోషంగా ఉంటూ, ఇకపై ఈ ఆశ్రమం నాదే, ఇదంతా కూడా నాదే, ఈ సామ్రాజ్యం నాదే అని లోపల అనుకుంటూ పైకి మాత్రం ఏడుస్తూ నటిస్తూ ఉన్నాడు. అయితే అందరిలో ఉన్న ఒక శిష్యుడు ఏం చేస్తాడంటే వేరే గదిలోకి వెళ్ళి ఆ విషానికి విరుగుడైన ఒక మందును తీసుకువచ్చి స్వామీజీ నోట్లో పోస్తాడు. అది పోసిన అరగంటకి స్వామీజీ లేచి కూర్చుంటాడు. ఇక మరుసటి రోజు ఆ సాధువు అతని దగ్గరికి వచ్చి, నాయనా, నేను నిన్ను నమ్మాను అనుకుంటున్నావు, కానీ నిన్ను నమ్మినట్లుగా నటించాను, మరి నిన్ను నమ్మొచ్చు అని అన్నావు కదా, నువ్వు నాకు చేసిన న్యాయం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ప్రశ్నించేసరికి ఆ వ్యక్తి, స్వామీజీ నేను తప్పు చేశాను, నేను ఇంతకుముందు ఇలా లేను, కానీ ఇప్పుడే నాలో ఎందుకు ఇట్లా స్వార్థం మేల్కొంది, నేను అంతకుముందు చాలా మంచివాడిని, అందరు కూడా నన్ను ఉపయోగించుకున్నవారే అని ఎవరి దగ్గర కూడా నేను ఏది ఆశించలేదు, నేను ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఇలా అయ్యాను అని చెప్పేసి అప్పుడు ఆ సాధువు ఇలా అంటాడు, ఏ వ్యక్తికైతే ఈ మూడు లక్షణాలు ఉండకూడదో ఆ మూడు లక్షణాలు మీ దగ్గర ఉన్నాయి. ఒకటి స్వార్థం, రెండవది ఆశ, ఈర్ష్య ఈ మూడు లక్షణాలు ఉన్నవారు ఎవరైనా సరే జీవితంలో అస్సలు బాగుపడరు అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి కళ్ళల్లో నీళ్లు తిరిగి స్వామీజీ కాళ్ళ మీద పడి, స్వామీజీ నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఏ తప్పు చెయ్యను, నేను చేసిన తప్పుకి చాలా బాధపడుతున్నాను, అసలు ఇవేవీ లేకుండా ఉండాలి అంటే నేను ఏం చెయ్యాలి అనేసరికి సాధువు ఇలా అంటాడు, నువ్వు నా జీవితంలో నీకు నువ్వు కానీ ఆనందంగా ఉండాలి అన్నా కానీ, నువ్వు అనుకున్నది దక్కించుకోవాలనుకున్నా కానీ, నీ కోరికలన్నీ కూడా తీరాలన్నా కానీ, ఎదుటివారు అసలు ఎటువంటి వారో తెలుసుకోవాలన్నా కానీ ఈ 10 విషయాలు కూడా నీకు తెలిసే తీరాలి అని అంటాడు స్వామీజీ. అప్పుడు ఆ వ్యక్తి, చెప్పండి స్వామి, ఆ 10 విషయాలు ఏమిటి అని అడిగినప్పుడు స్వామీజీ అందులో మొదటిది ఎలాంటి మోసం చేయాలి అని అనుకుంటాడు అంటే, ఆ వ్యక్తి నీ దగ్గర అన్ని విషయాలు దాస్తాడు. అదే వేరే వారితో ఆ విషయాలను కనుక నీకు తెలిస్తే, అయ్యో నేను నీకు చెప్దామనుకున్నాను కానీ పనిలో పడి మర్చిపోయాను ఆట అడ్డా వేసి అతనికి పర్సనల్ విషయాలు ఏవైతే ఉన్నాయో నీ ద్వారా ఎవరితోనూ చెప్పకుండా ఉండడానికి ప్రయత్నిస్తాడు. ఇక రెండవ స్వభావం కలవాడు ఎవరైతే అంటే మోసం చెయ్యాలి అని అనుకునేవాడు మనల్ని ఎప్పటికీ కూడా పట్టించుకోరు. మనం వారి పట్ల ఎంత ప్రేమగా ఉన్నా కానీ. ఇక రెండో స్వభావం ఎవరు కలవారు అంటే ఎవరు అంటే మోసం చేయాలి ఎప్పటికీ కూడా పట్టించుకోరు. మనపై వారి పట్ల ఎంతగా ప్రేమగా ఉన్నా కానీ, ఎంత నమ్మకంగా ఉన్నా కానీ వారు మాత్రం మన పట్ల వేరుగానే చూస్తారు. వారి యొక్క పనుల మీద, వారికి నచ్చిన వ్యక్తుల మీద ఉన్న శ్రద్ధ అనేది మన మీద వారికి ఎల్లప్పుడూ కూడా ఉండదు. మనల్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేస్తూనే ఉంటాడు. ఇక మూడవది, ఎవరైతే నిన్ను మోసం చేయాలని అనుకుంటారో వారు ఎప్పటికీ కూడా మనతో అబద్ధాలు చెప్తూనే ఉంటారు. మాట మీద నిలబడరు. వారు అవసరాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి మాటలు మారుస్తూ అవతల అబద్ధాలు చెప్తూ నీతో నడుస్తూ ఉంటారు. ఇక నాలుగవది ఏమిటి అంటే మోసం చేసే వ్యక్తి మనల్ని మన ముందు గొప్పగా పొగుడుతారు. కానీ వేరే వారి ముందు మనల్ని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. మన ముందు నీకంటే గొప్ప వ్యక్తి, తెలివైన వ్యక్తి మరొకరు లేరు అంటూనే మరొకరి ముందు ఎంత పిచ్చివాడు మరెవ్వరు లేరు అనే మాటలు మాట్లాడుతుంటారు. ఇక ఐదవది ఏమిటి అంటే మన ముందు చెప్పే గొప్పలన్నీ ఎప్పటికీ కూడా నమ్మకూడదు. ఎదుటివారి తీయని మాటలను అస్సలు నమ్మకూడదు.
వారి మాటలు వెనకాల మరి ఆంతర్యం ఏమిటో మనకైతే ముందే గ్రహించాలి. వారి మాటల మీద నమ్మకం పెట్టుకొని ఏదైనా చేయడానికి ముందడుగు వేయకూడదు. వారు మనకి అంతకుముందు మనకి ఏ సహాయం చేశారు అని ఆలోచించి సహాయపడాలి. ఇక ఆరవది, మన కోసం కొంచెం సమయం కూడా ఇవ్వరు. ఎప్పుడు కూడా వారి యొక్క పనుల కోసం, వారికి నచ్చిన వాటి కోసం సమయాన్ని కేటాయించుకుంటూ ఉంటారు. ఖాళీగా ఉండి నిద్రపోతారు తప్ప మన కోసం కొంచెమైనా సమయాన్ని ఇవ్వరు. ఎప్పుడైనా కానీ ఒక బంధంలో కానీ, ఒక బంధుత్వంలో కానీ ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి అంటే ఒకరిపై ఒకరికి గౌరవం ఉండాలి. ఒకరి మాటకి ఒకరు విలువనిచ్చుకుంటూ ఉండాలి. అలా ఉంటేనే అది స్వచ్ఛమైన ప్రేమ, స్వచ్ఛమైన నమ్మకం అవుతుంది. ఇక ఏడవది, ఒక వ్యక్తి తన పనులు చేసుకోవడానికి సమయాన్ని కేటాయించుకుంటాడు. కానీ నీకు మాత్రం కొంచెం సమయాన్ని కూడా ఇవ్వడు. నువ్వు కొంచెం ప్రేమగా అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అని అనుకున్నా కానీ నాకు పని పాట లేదా, నీతో మాట్లాడమేనా అని చెప్పి నేను పక్కకు పెట్టి తను ఖాళీగా గడపడానికైనా ఇష్టపడతాడు. కానీ నీకు మాత్రం కొంచెం సమయం కూడా ఇవ్వడు. నీ కోసం ఏ పని చెయ్యడు. వారి పర్సనల్ విషయాలు ఏవి కూడా నీతో షేర్ చేసుకోడు. ఇక ఎనిమిదవది, నిన్ను మోసం చేయాలని అనుకునేవాడు ఎవరైతే ఉన్నారో వారు నీకు సుఖాల్లో తోడుగా ఉంటారు, ఆనందంలో తోడుగా ఉంటారు. కానీ కష్టాల్లో మాత్రం నీకు తోడుగా ఉండరు. నష్టాలు వచ్చినప్పుడు తోడు ఉండరు. కానీ ఎవరైతే కష్టాలు వచ్చినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు, బాధలో ఉన్నప్పుడు నీకు తోడుగా ఉండి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో అదే నిన్ను అసలైన ఎక్కువగా నిన్ను నమ్మేవారు. అటువంటి వారు నువ్వు నమ్మవచ్చు. కానీ ఎవరైతే నువ్వు సుఖంలో తోడుగా ఉండి నష్టంలో నిన్ను వదిలేస్తారో అటువంటి వారిని మాత్రం ఎప్పుడు కూడా నమ్మకు నాయన. ఇక తొమ్మిదవది, దుఃఖాన్ని కలగజేసే నీ వ్యక్తి. అంటే ఒక వ్యక్తి నీతో ఉన్నప్పుడు నువ్వు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఆ వ్యక్తితో మాట్లాడుతున్న సేపు కూడా నీ మనసుకి ప్రశాంతంగా అనిపించాలి. కానీ మోసం చేసే వ్యక్తి నీతో మాట్లాడేటప్పుడు నీతో గొడవ పడుతూ ఉండాలి. నీతో మనసులో ఒక భయాన్ని కలుగజేస్తూ ఉంటాడు. అటువంటప్పుడు అతనితో నువ్వు సంతోషంగా గడపలేవు. అతన్ని చూస్తే అతనితో మాట్లాడాలి అంటే నీ మనసుకి చాలా భయంగా అనిపిస్తుంది. నువ్వు ఎప్పుడైతే ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు మనసు పూర్తిగా సంతోషంగా ఉంటావో అటువంటి వ్యక్తిని నమ్మవచ్చు. కానీ అతనితో మాట్లాడేటప్పుడు దుఃఖంగా మనసుకి భారంగా ఉంటుందో తను సరైన వాడు కాదు అని నువ్వు అర్థం చేసుకో. ఇక 10వది, వారి జీవితంలో మనకి విశేషమైన స్థానం, ప్రత్యేకమైన స్థానం ఉండదు. ఎప్పుడు పడితే అప్పుడు వారు నిన్ను వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఎలాంటి వారిని నువ్వు వదిలితేనే నీ మనసుకి ఆనందం, సంతోషం, సుఖం కలుగుతుంది. కనుక ఈ 10 విషయాలు గుర్తుపెట్టుకొని ఎవరు సరైన వారు, ఎవరు మోసం చేసేవారు అని నువ్వు తెలుసుకొని నీ జీవితంలో ముందడుగు వేస్తే ప్రశాంతంగా సంతోషంగా ఉండగలుగుతావని చక్కటి సందేశాన్ని అయితే అని ఎవరు ఎలాంటి వారు, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరు నమ్మాలి, ఎవరు నమ్మకూడదు, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి, ఎదుటి వారిని గుడ్డిగా నమ్మితే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి, ఇటువంటివన్నీ కూడా మన బాబాగారు ఈ సందేశం ద్వారా తెలిపారండి. ఇది నిజంగా కూడా శుభవార్త లాంటిది. అంతేకాదు తల్లి, నువ్వు ఏదైతే నీ జీవితంలో శుభవార్త వినాలని ఎదురు చూస్తున్నావో జరగడానికి ఎంతో సమయం లేదు, చాలా దగ్గరలోనే ఉంది. ఆ శుభవార్త అనేది నీ జేబున పడబోతోంది. ఇది నా గురువాక్కుగా భావించు తల్లి, నా ఆశీర్వాదంగా భావించు. నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది తల్లి అంటే మన బాబాగారు ఈ కథ ద్వారా మనకి ఒక మంచి సందేశాన్ని అందించారండి. మన బాబాగారు ఏ సందేశం పంపినా మనం మంచి జరగాలని పంపుతాడు కదండి. మరి ఈ సందేశం కూడా మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు, సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శ్రద్ధ సబూరి. ఓం సాయి.